మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది శ్రీగాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది అన్నపూర్ణగా వెలసింది పాడి పంటలను ఇచ్చింది లలిత త్రిపుర సుందరిగా షోడశ కలలను చూపింది దుర్గామాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది శ్రీ మహాలక్ష్మి గవచ్చింది సిరి సంపదలు ఇచ్చింది సరస్వతి దేవి వెలసింది విద్యా బుద్ధులు వసగింది మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతు నవ్వుతు వచ్చింది నవరూపములు దాల్చింది కాలిక రూపము దాల్చింది కష్టాలను తీర్చింది దుర్గాదేవిగా నిలిచింది అస్త్రశస్త్రములు పట్టింది దుర్గామాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది మహిషాశురమ రాక్షసులను హత మార్చింది లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది దుర్గామాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము అష్ట సంపదలు యువమని అమ్మను నిరతము కొలిచెదము దుర్గామాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది